నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, దేవుడు తన బలమైన వాక్కు చేత ప్రతిరోజు మనల్ని శుద్ధీకరిస్తున్నాడు, ప్రతిరోజు మనల్ని తృప్తిపరుస్తున్నాడు, ప్రతిరోజు తన వాక్కు చేత నడిపిస్తున్నాడు. చూడండి, మన ఆలోచనలు ఎన్నో ఉంటాయి కదా. మన ఆలోచనల ప్రకారం మనం వెళ్ళకూడదు, కానీ దేవుని వాక్యమును పట్టుకొని నడిచినప్పుడు, దేవుని ఆధారం చేసుకొని నడిచినప్పుడు దేవుడు అన్ని విషయాల్లో మనకు తోడే ఉంటాడు. ఆయన తోడుగా ఉంటే మన జీవిత మార్గం అన్నీ సరళం చేయబడతాయి. నువ్వు చక్కగా నడిపించబడతావు, నీ పాదము ఎన్నడూ తొట్టిల్లదు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట యోబు గ్రంథం 29వ అధ్యాయం 5వ వచనం. సర్వశక్తుడు ఇంకనూ నాకు తోడే ఉండెను. దేవునికి స్తుతి కలుగును గాక. మనకు తోడే ఉన్నాడని ప్రభు మనకు తోడే ఉన్నాడు గనక మనం ఇంకా బ్రతుకున్నాం. మనం ఇంకా ఏ సమస్యలు మన మీదకి రాలేదు, ఏ ప్రాబ్లం మన మీదకి రాలేదు. ఎలా ఉన్నామంటే ధైర్యంగా విశ్వాసయాత్రలో చక్కగా నడిపించబడుతుంది. ఎందుకంటే ఆ మహాదేవా దేవుడు తన మహాకృపను చూపి తన మహామహిమతో మనం చక్కగా నడిపిస్తున్నాడు. ఎందుకంటే ఆయన తోడే ఉన్నాడు. చూడండి, యోసేపు తన జీవితంలో దేవుడు అతనికి తోడే ఉండేనని రాయబడింది. ఎందుకు అతనికి తోడే ఉన్నాడంటే తను తన లోకాశలన్నీ విడిచిపెట్టుకొని, పాపపు తలంపులన్నీ విడిచిపెట్టుకొని ఎలా జీవించాడంటే, నా దేవుడు పరిశుద్ధుడు గనక నేను కూడా ఆయనలాగే ఉండాలన్న ఆశ ఆయనలో కలిగించబడింది. ఆయనలాగే ఉండాలన్న కోరిక కలిగించబడింది. ఏ తలంపు వచ్చినా తీసేస్తున్నాడు. ఏ యొక్క చిన్న లోకపు ఆలోచన, చీకటి తలంపులు, పాపపు తలంపులు అవన్నీ వచ్చినా అవన్నీ కొట్టేస్తున్నాడు. ఏవి తీసుకోలేదు. ఏం తీసుకున్నాడంటే వాక్యం, దేవుని తీసుకొని దేవుని ఆధారం చేసుకొని నడిపించబడుతూ ఉన్నాడు. కాబట్టి యోసేపుకు దేవుడు తోడే ఉన్నందున రాయబడింది. ఆయనకు తోడుగా ఉన్నాడు గనకనే తన సహోదరులందరూ అతన్ని తృణీకరించినా దేవుడు మాత్రం యోసేపు చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు. ఎందుకంటే యోసేపును దేవుడు ప్రేమిస్తున్నాడు. వారందరూ అతను తోసేశాడు, కానీ దేవుడు అతన్ని పైకెత్తాడు. అతని కష్టంలో, నష్టంలో, దుఃఖంలో, వేదనలో దేవుడు తోడుగా ఉండి భయపడకు, అధైర్యపడకు, కృంగిపోకని ధైర్యం చెప్తూ యోసేపు నడిపించి నడిపించి ఎక్కడ తీసుకెళ్ళాడంటే సింహాసనం ఎక్కించాడండి. ఈరోజు నీ జీవితంలో సమస్య వచ్చిందని, బాధ వచ్చిందని కృంగిపోకు, భయపడకు, బలహీనపరచబడకు. నువ్వు ఎవరిని చూస్తూ నడవాలంటే ప్రభువును. నిన్ను నీకు రక్షణిచ్చి, నీకోసం రక్తం కార్చి, ప్రాణం పెట్టి, నీకోసం మరలా తిరిగి లేచి సజీవుడుగా మన మధ్య ఉన్న ప్రభు వైపు ఎప్పుడైతే నువ్వు చూస్తావో నీ జీవితం ఆనందమయంగా కొనసాగింపజేయబడుతుంది. నువ్వు సంతోషంగా ఉంటావు, నువ్వు సమాధానంగా ఉంటావు. ఏదొచ్చినా ఎప్పటికీ కృంగిపోవు, అధైర్యపడవు. ఇంకా ఎలా ఉన్నావు అంటే బలముగా, ఇంకా ధైర్యంగా. ఎందుకంటే నాతో ప్రభు ఉన్నాడని ఒక గ్రహింపు నీకుండా.
నాతో ఆ దేవుడు ఉన్నాడని ఒక గ్రహింపులో ఉన్నప్పుడు ఏది నిన్ను పడద్రోయజాలదు, ఏది నిన్ను కృంగదీయదు, ఏ అపాయం వచ్చి నిన్ను టచ్ చేయదు. ఎందుకంటే దేవుడు తోడే ఉన్నాడన్న గ్రహింపు నీలో ఉన్నప్పుడు ప్రతి సమస్య నీకు సమాధానంగా మారిపోతుంది. ప్రతి ప్రాబ్లం, ప్రతి ఆటంకం నీకు ఆశీర్వాదకరంగా మారిపోతుంది. అంత అద్భుతంగా నువ్వు నడిపించబడతావు. ఎప్పుడు అంటే దేవుడు నీకు తోడే ఉన్నాడని గ్రహించు. ఎందుకంటే ఎప్పుడు మనతో ఉండే దేవుడు, ఎప్పుడు నడిపించే దేవుడు, ఎప్పుడు విడువని దేవుడు మనతో ఉన్నాడు. భయపడకు, మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. తప్పకుండా నీ జీవితాన్ని వెలుగుమయంగా ఆయన మార్చబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజు అంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించు. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాగణుడవైన దేవానికి స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో ఏ సమస్య వచ్చినా, ఏ బాధ వచ్చినా ఎక్కడా కునిగిపోకుండా నీ బలము చేత నడిపించమని, ప్రభావం చేత నడిపించమని ప్రార్థిస్తున్నా. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించు నాయన. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించు, వివాహం కాని వారికి వివాహం జరిగించు, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించు నాయన. అన్ని విషయాల్లో నీ బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరం తీర్చు, ప్రతి సేవకులను ధైర్యపరచు, ప్రతి సంఘాలను లేవనెత్తునైనా, ప్రతి సంఘాలను దీవించి విస్తరింపచేయనైనా. నీ పిల్లలు వెళ్తున్న ప్రతి మార్గంలో నీ దూతలకు ఆజ్ఞాపించి నడిపించు. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు. అన్ని విషయాల్లో నీ భద్రత కాపుదల ప్రతి బిడ్డలకు దయచేయము. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్.